కూరగాయలకి ఏం రేట్లు పెంచేశారు ఇలా ధ్యానం చెయ్య బామ్మా నా చేశాను రా కూరగాయలు కొందామని ఇంకా ఏం డబ్బులు రా కూరగాయలు కొన్నాక అన్ని అయిపోయినాయి కాజీలు కూరగాయలు వెయ్యి రూపాయల అవునరా చెప్పు ఆ చెప్పు లెక్క చెప్పువే వంకాయలు కేజీ ఇరవై ఐదు కేజీలు తీసుకో బెండకాయలు కూడా కేజీ ఇరవై ఐదు కేజీలు తీసు మరో వందా కాకరకాయలు దోసకాయలు ఇంకొక వంద వందలు ఇక పోతే బీరకాయ డెబ్బై రూపాయలు ఏంటి బీరకాయలు కేజీ డెబ్బై రూపాయల కేజీ కాదురా సన్నాసి ఒక్క బీరకాయ డెబ్బై రూపాయలు అయ్యో పది చేసుకున్నాను ఒక్క బీరకాయ డెబ్బై రూపాయల అంటే ఒక్కొక్క బీరకాయ సొరకాయ సైజు లో డబుల్ ఉంటుందా అబ్బాయి అంటే తినే బీరకాయలు కాదా బాబా తాకే బీరకాయలు తెచ్చావా అవునరా మొదట్లో రెండేసి తాగితే శక్తిగా ఉండి నిద్ర వచ్చేది ఇప్పుడు ఐదన్నా